పార్వతి అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి అవని అయితే అత్తయ్య ఎలా ఉన్నారు అత్తయ్య, బాగున్నారా, మీ ఆరోగ్యం అది బాగుందా అత్తయ్య అని చెప్పి అవని పార్వతిని పలకరిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే బాగున్నానమ్మా, నీకోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటి అత్తయ్య లగేజ్ తీసుకొని వచ్చినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా లగేజ్ తీసుకొని వచ్చేసింది అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు. నీకోసమే మన ఇద్దరం ఇక్కడ ఒంటరిగా ఉన్నామని మీ అత్తయ్య నాతో పాటు కలిసి ఉండడానికి అక్కడి నుండి వచ్చేసిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న అవని అయితే పార్వతితో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు మామయ్య కలిసి ఆది దంపతుల్లా కలిసి ఉండడమే నాకు కావాలి అత్తయ్య, మీరిద్దరూ కలిసి ఉంటారనే నేను కూడా ఎప్పటి నుండో కోరుకుంటున్నాను, మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని ఉంది అని చెప్పి అక్కడ ఉన్న అవని పార్వతితో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో ఇదంతా చూసి అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు. మొత్తానికి చక్రం తిప్పేశావు కదా, చక్రాన్ని బాగానే తిప్పావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే రే అక్షయ్ అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది వినరా అని చెప్పి అక్షయ్ని పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్షయ్ వెళ్ళిపోతూ ఇలా అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపమ్మా, మీరు ఎన్ని చెప్పినా ఏమన్నా సరే నేను మాత్రం అవనిని భార్యగా స్వీకరించను, అది ఎప్పటికీ కూడా జరగదు. అవనిని నేను భార్యగా అంగీకరించను కాక అంగీకరించను. మీరు మీరు కలిసిపోండి, విడిపోండి, ఏమైనా చేసుకోండి, అది నాకు అనవసరం. అవనిని మాత్రం అవని గురించి మంచి మాటలు చెప్పినా సరే నేను వినను కాక వినను. తను మాత్రం మీ అందరినీ మోసం చేసి మాయ మాటలు చెప్పి మోసం చేస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవనిని నేను ఎప్పటికీ కూడా భార్యగా అంగీకరించలేనని చెప్పి అక్షయ్ గట్టిగా చెబుతాడు.